ఆరుగాలం శ్రమించిన రైతులకు అన్ని కష్టాలే కొన్నిసార్లు ఆది నుంచే ఇబ్బందులు మొదలవుతాయి అందుకు కారణాలు ఏవైనా ఉండొచ్చు కానీ వాటన్నింటినీ తట్టుకుని పంటలు వేస్తారు అయితే సాగులో సరైన మెళకువలు పాటించకుంటే నష్టాలు తప్పవు ఎందుకంటే విత్తనాలు ఎరువులు రుణాలు మిశ్రమ పంటలు పంట మార్పిడులు వంటి అనేక అంశాలపై నూటికి తొంభై శాతం మంది రైతులకు సరైన అవగాహన లేదనేది వాస్తవం నష్టాలకు అదే అసలు కారణం కూడా ఈ నేపథ్యంలో గ్రామంలోని రైతులతోనే మిగతా వ్యవసాయదారులకు సాగులోని వివిధ అంశాలపై అవగాహన కల్పించాలని సంకల్పించారు నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల రైతుల సమస్యలు దృష్టిలో ఉంచుకుని సాగులో సమగ్ర సంస్కరణల కోసం చేపట్టిన చాంపియన్ ఫార్మర్స్ ప్రాజెక్టుతో అందరి ప్రశంసలు అందుకుంటున్నారు ఈ యువ కలెక్టర్ వ్యవసాయం నుంచి చాలా మార్పు చేసుకోవాల్సింది అవసరం ఉంది చాలా రిఫార్మ్స్ తీసుకొని రావాలి కానీ ఆ రిఫార్మ్స్ జరగడం లేదు సో ఈ రిఫార్మ్స్ లాస్ట్ మైల్ బెనిఫిషరీ అంటే ఫార్మర్స్ దగ్గర వరకు ఎలా తీసుకొని వెళ్ళాలి అంటే ఒక వినూత్నమైన ఆలోచనతో ఈ చాంపియన్ ఫార్మర్స్ అనేది కన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేశాం ఇప్పుడు రైత్ అనేది ఎన్నో సంవత్సరం నుంచి అగ్రికల్చర్ చేస్తున్నారు సిస్టంలో అతని స్టైల్లో మార్పు రావాలంటే ఒక ఆఫీసర్ చెప్తే అతను వినరు దిస్ ఇంటైర్ కన్సెప్ట్ చాంపియన్ ఫార్మర్ ఇస్ బేస్డ్ ఆన్ అ సింగల్ కన్సెప్ట్ సీయింగ్ ఇస్ బిలీవింగ్ చూస్తేనే అర్థం అవుతుంది లాభాలు కనపడితేనే మార్పు వస్తుంది సో ఈ వినూత్నమైన ఆలోచనతో ఏం చేశానంటే నెల్లూరు జిల్లాలో ఏడు వందల ఇరవై ఏడు గ్రామాలు ఉన్నాయి ప్రతి గ్రామం ఒక డిఫరెంట్ గ్రామం ఈ ప్రాజెక్ట్ కోసం నెల్లూరు జిల్లాని మూడు భాగాల్లో డివైడ్ చేయడం జరిగింది నా ఆలోచన అంటే ఎనిమిది టైప్ ఆఫ్ రిఫార్మ్స్ ఈ అగ్రికల్చర్ సెక్టర్లో అవసరం ఉంది ఎగ్జాంపుల్ ఫస్ట్ రిఫార్మ్ అంటే చాలామంది ఇప్పుడు ప్యాడీకి వెళ్తున్నారు అందరూ ఒకే టైంలో ప్యాడీకి వెళ్ళడం అప్పుడు మార్కెట్ సరైన ఉండదు మన ఆల్టర్నేట్ క్రాప్స్కి వెళ్ళాలి ఫర్ ఎగ్జాంపుల్ సెంట్రల్ నెల్లూరులో మేజ్ క్రాప్ చాలా బాగుంటుంది వెస్టర్న్ నెల్లూరులో హార్టికల్చర్ యాసిడ్ లైమ్ కానీ లెమన్ కానీ మ్యాంగో కానీ మంచిగా వస్తుంది టువర్డ్స్ కోస్ట్ అంటే ఈస్టర్న్ నెల్లూరులో ప్యాడీ ముఖ్యం కానీ మనం దీంతో పాటు ప్యాడీతో పాటు ఇంటర్ క్రాపింగ్ ఆయిల్ పామ్తో బనానా గ్రౌండ్నట్ తర్వాత కల్చర్ ప్రాన్ కల్చర్ నుంచి క్రాప్ కల్చర్కి సో ఇలా ఒక రోడ్ మ్యాప్ ఒక యాక్షన్ ప్లాన్ ప్రతి విలేజ్కి తయారు చేయడం జరిగింది నెల్లూరు జిల్లాలో ఉన్న ఏడు వందల ఇరవై ఏడు గ్రామాల్లో గ్రామానికి ఒక రైతుని చాంపియన్ ఫార్మర్ గా ఎంపిక చేశారు వారికి వ్యవసాయ విధానాలు మెళకువలు తదితర అంశాలపై పూర్తిగా అవగాహన కల్పిస్తున్నారు ప్రతి గ్రామంకి ఒక చాంపియన్ ఫార్మర్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఏడు వందల ఇరవై ఏడు విలేజెస్ ఉంటే ఏడు వందల ఇరవై ఏడు చాంపియన్ ఫార్మర్స్ని ఐడెంటిఫై చేశాం వాళ్ళకి నేను స్వయంగా ట్రైనింగ్ చేశాము ఆ తర్వాత మండల్ లెవెల్కి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు వాళ్ళు ఈ సీజన్ నుంచి ఏం చేశారంటే ఆ గ్రామంలో వీలే ఒక ఫైవ్ టు టెన్ ఏకర్స్ ల్యాండ్లో ఈ ఎనిమిది రిఫార్మ్స్ నేను ఏదో ఆలోచించేశాము దీన్ని అమలు చేస్తున్నారు వాళ్ళు అమలు చేసిన తర్వాత ఏముంటుంది అంటే నెక్స్ట్ సీజన్లో రాబోయే నెక్స్ట్ సీజన్లో వాళ్ళకి మిగతా ఫార్మర్స్ కంటే బెటర్ అవుట్పుట్ వస్తుంది వాళ్ళకి ఎక్కువ ఆదాయం వస్తుంది వాళ్ళని చూసిన తర్వాత ఈ ఫార్మర్స్ కూడా మేము కూడా అది చేస్తే బాగుంటుంది గతంలో ఆఫీసర్ చెప్పారు కానీ ఇది రిజల్ట్స్ ఇది అవుట్పుట్ సో ఆ ఆలోచనతో ఈ ఛాంపియన్ ఫార్మర్ విల్ బికమ్ రోల్ మోడల్ ఫర్ ద ఎంటైర్ విలేజ్ అన్నదాతల ఆదాయం పెరగాలన్నదే ఛాంపియన్ ఫార్మర్ ముఖ్య ఉద్దేశం అయితే చాలా మంది రైతులకు వ్యవసాయ విధానాలు పెట్టుబడి బ్యాంకు రుణాలు ప్రభుత్వ పథకాలు సబ్సిడీ వంటి అంశాలపై అవగాహన ఉండదు అందుకోసం సంబంధిత అధికారుల ద్వారా రైతులకు సమాచారం అందిస్తున్నట్లు కలెక్టర్ వివరిస్తున్నారు ఫార్మ్ మెకనైజేషన్ అంటే ఫార్మర్కి ప్రాబ్లం అంటే అతనికి బ్యాంక్ దగ్గర వెళ్ళడానికి టైం ఉండదు సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు సో నా ఆఫీసర్స్ ఏం చేశారంటే అగ్రికల్చర్ సెక్టర్లో నెల్లూరు సంబంధించిన నలభై ఐదు ఎక్విప్మెంట్స్ ఐడెంటిఫై చేశారు ఈ ఫార్టీ ఫైవ్ ఎక్విప్మెంట్స్కి కి ఎవరు సప్లయర్ ఎవరు దీనికి కాస్ట్ ఎంత ఉంది దీనివల్ల ఏం లాభం ఉంటుంది ఇది ఒక బ్రోషర్లో తయారు చేసుకొని ఈ చాంపియన్ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది తర్వాత ఈ ఫార్టీ ఫైవ్ ఎక్విప్మెంట్స్లో అన్నిటికీ ముప్పై టు ముప్పై శాతం వరకు సబ్సిడీ గవర్నమెంట్ తరపున ఉంది బ్యాంకర్స్ కూడా ముప్పై ఐదు శాతం వరకు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఫార్మర్ నుంచి కంట్రిబ్యూషన్ ఓన్లీ ముప్పై శాతం ఇవన్నీ కొత్త స్కీమ్ ఏం లేదు ఇది ఆల్రెడీ ఉండేది కానీ ఈ సమాచారం ఆ రైతుకి అందుబాటులో లేదు సో మేము ఏం చేశానంటే ఫస్ట్ ఒకవేళ ఒక ఒకవైపు ఈ సమాచారం ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది రెండోది ఈ సమాచారం బ్యాంకర్స్కి ఇవ్వడం జరిగింది ఇప్పుడు యాజ్ జిల్లా కలెక్టర్గా నేను బ్యాంక్స్ని వాళ్ళు ప్రయారిటీ సెక్టర్ అంటే అగ్రికల్చర్కి ఎంత లోన్ ఇస్తున్నారు ప్రతి నెల రివ్యూ చేస్తున్నాం ఇప్పుడు నేను ఆ రివ్యూకి ఫస్ట్ ఐటెం ఫామ్ మెకనైజేషన్ పెట్టేశాను మీ దగ్గర ఎన్ని అడ్మిషన్స్ ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఇప్పటివరకు మీరు ఎన్ని క్లియర్ చేశారు ఎన్ని రిజెక్ట్ చేశారు మీరు అగ్రికల్చర్కి లోన్ ఎందుకు ఇవ్వడం లేదు అది నా మొదటి ప్రశ్న ఒకవైపు ఆల్ ఇవన్నీ సెవెన్ ట్వంటీ సెవెన్ ప్లస్ వాళ్ళ ద్వారా వచ్చిన అన్ని అప్లికేషన్ ఫామ్ మెకనైజేషన్కి బ్యాంక్ దగ్గర పుష్టి చేస్తున్నాము తర్వాత బ్యాంక్ని కూడా మానిటర్ చేస్తున్నాము సో ఇవన్నీ ఎనిమిది రిఫార్మ్స్ ఉన్నాయి మేం చెప్తే నేను చెప్తే నా మాట ఫార్మర్స్ వినరు కానీ వాళ్ళ కమ్యూనిటీ నుంచి ఉన్న ఒక ఫార్మర్ దానికి సక్సెస్ స్టోరీ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు చూసుకొని ఎవరు చెప్పక్కర్లేదు వీఆర్ వెరీ గుడ్ అట్ కాపింగ్ ఇట్ ఈస్ ఓన్లీ సీయింగ్ అండ్ బిలీవింగ్ అండ్ కాపింగ్ సో నా ఆలోచన అంటే ఒక గ్రామంలో ఒక పర్సన్కి అభివృద్ధి జరిగితే మిగతా వాళ్ళు కూడా ఆ పథంలో వెళ్తారు వాళ్ళు కూడా కాపీ చేస్తారు రాబోయి నెక్స్ట్ త్రీ టు ఫోర్ సీజన్ టూ ఇయర్స్లో ఈ మొత్తం నేను ఎలా చాంపియన్ ఫార్మర్స్ని తయారు చేస్తున్నాము అక్కడి నుంచి లాస్ట్ ఫార్మర్ వరకు ప్రత్యామ్నాయ పంటలు పెట్టుబడి దిగుబడి అంశాలతో పాటు మార్కెట్ పై కూడా అవగాహన కల్పిస్తున్నారు దాంతో పాటు ఎంపిక చేసిన ఆదర్శ రైతులకు డ్రోన్స్ సహా ఇతర వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులు అందచేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు ప్రతి పంచాయతీలో ఒక మంచి చదువుకున్న అభ్యుదాయ భావాలు గల రైతుని మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది ఆ రైతుకి ఏదో ఒక టెక్నాలజీ అనేది మనము ఇస్తా ఉన్నాము ఆ టెక్నాలజీలో భాగంగా ఈరోజు మనకి పెనుపర్తి గ్రామంలో జశ్వంత్కి డ్రోన్ టెక్నాలజీ అనేది మనం ఇవ్వటం జరిగింది ఇక్కడ ఈ డ్రోన్ టెక్నాలజీలో మనం డ్రోన్ కూడా మనం డిపార్ట్మెంట్ దగ్గర నుంచే ఇవ్వ ఇచ్చాము వీళ్ళు ఐదు మంది బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు బీటెక్ చదువుకొని మనకి అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్ తోటి ఈరోజు అతను అందరికీ నేర్పిస్తూ ఉన్నాడు ఈ డ్రోన్ను కొట్టడం ద్వారా మొత్తం ఈరోజు నెల్లూరు జిల్లాలో మనం ఏడు వందల ఇరవై రెండు పంచాయతీల్లో ఏడు వందల ఇరవై రెండు మంది రైతుల్ని సెలెక్ట్ చేసుకున్నాము ప్రతి రైతు చేత ఒక టెక్నాలజీని చేయిస్తున్నాము వాళ్ళందరూ కూడా ఆ గ్రామంలో ఉన్న మిగతా రైతులకి ఆ టెక్నాలజీ నేర్పించాలనే ఉద్దేశంతో ఈ ఛాంపియన్ ఫార్మర్స్ అనే ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం సెప్టెంబర్లో మా ఏఓ సార్ నాగమోహన్ సార్ నాకు కాల్ చేసి కలెక్టర్ సారు ఒక వర్క్షాప్ ఉంది మీరు రావాలి అంటే నేను వచ్చాను అది వచ్చినప్పుడు మనకి చాలా ఎక్విప్మెంట్స్ గురించి మేడం అందరు ఎక్స్ప్లెయిన్ చేశారు దాంట్లో కలెక్టర్ గారు ఒక చాంపియన్ ఫార్మర్ అంటే ఒక డిఫరెంట్ ఫామ్ అంటే ఒక విలేజ్లో ఒక ఆల్టర్నేట్గా వెళ్ళిన క్రాప్స్ వేసి లేదంటే ఒక డిఫరెంట్గా ఫామ్ కల్టివేట్ చేసే ఒక ఫార్మర్ కావాలి సో అలాగా ప్రతి పంచాయతీలో ఒక ఫార్మర్ ఉండాలి అనుకొని ఒక కాన్సెప్ట్ అని అనుకున్నారు అనుకున్న తర్వాత మళ్ళీ వన్ వన్ మంత్ తర్వాత నాకు సార్ ఫోన్ చేసి ఇట్లాగ అనుకున్నాము మా మీ ఊర్లో నువ్వే ఉండు ఛాంపియన్ ఫార్మర్గా నువ్వే ఒక ఇన్స్పిరేషన్గా ఉంటావు అందరికీ అని చెప్పి చెప్పారు సో నాకు ఈ టెక్నాలజీ మన గవర్నమెంట్ వల్ల మన డిపార్ట్మెంట్ వల్ల వచ్చింది కాబట్టి నేను ఫైనాన్షియల్గా హ్యాపీగా ఉన్నాను నాతో పాటు ఇంకో నలుగురికి ఉపాధి కూడా నేను ఇవ్వగలిగిపోయాను ఇప్పుడు నెల్లూరు జిల్లాలో కలెక్టర్ గారు ఛాంపియన్ ఫార్మర్ అనే కొత్త వినూత్నమైన పథకాన్ని తీసుకుని వచ్చారు సార్ అందులో భాగంగా పది సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను బట్టి నన్ను సెలెక్ట్ చేసుకున్నారు సార్ కొత్తగా సోలార్ ట్రాప్ ఇచ్చారు సార్ ఇదేంటే ఈ గ్రామ చేపలు ఏమన్నా ఉన్నింది అనుకోండి ఏదైనా పురుగు దానికి వేపకాయ కడితే సరిపోతుందా లేకపోతే ఇంకేదైనా పవర్ లైట్ ఏదైనా కెమికల్ అని మేమంటే మాకేమీ పెద్ద ఇది ఉండదు వేరే వాళ్ళకి అవగాహన కల్పించడం నా ద్వారా కల్పించడానికి అది నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ ఇది మంచి కార్యక్రమం సార్ ఇటీవల జరిగిన కలెక్టర్ల సమావేశంలో సిఎం చంద్రబాబు చాంపియన్ ఫార్మర్ కాన్సెప్ట్ ను అభినందించారు నెల్లూరులో విజయవంతమైతే రాష్ట్రం అంతా అమలు చేయనున్నట్లు తెలిపారు చాంపియన్ ఫార్మర్ అనే పేరుతో ఫైవ్ ప్రిన్సిపల్స్ మనం పెట్టాం ఆ ఫైవ్ ప్రిన్సిపల్స్ దీంట్లో అడాప్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అదే సమయంలో ఐ అప్రిషియేటివ్ ఈ కట్ ఆల్ ది బ్యారియర్స్ రైతు ఒకడు పంటలు మూడు నాలుగు వేస్తాడు మీరు డిపార్ట్మెంట్ నాలుగు లేకపోతే ఐదు నేచురల్ ఫార్మింగ్ ఇంకోటి ఈ ఐదు మంది పేర్లు వెళ్తారు దర్ ఇస్ నో ఇంటిగ్రేషన్ నేను లాంగ్ బ్యాక్ నాకు సొల్యూషన్ దొరకలేదు ఐఎం వెరీ హ్యాపీ ఏ బ్రాట్ బ్రాటె సొల్యూషన్